హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో వచ్చే ప్రతి స్టోరీ రూపాలావణ్య గారు రాశారు. చదువుతుంది మాత్రం లహరి రాజశేఖర్. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ స్టోరీ నా రౌడీ కిల్లర్లో ఫస్ట్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాయలసీమ, కర్నూలు, కడప, ఇక్కడంతా సీమ బిడ్డలు ఉంటారు. రక్తపాతం జరుగుతూ ఉంటుంది అని అందరూ అనుకుంటారు. విజయవాడ, కానీ విజయవాడలో కూడా చాలామంది రౌడీలు, గూండాలతో నిండిపోయి ఉంది. శ్రీను, ఈ పేరు చాలా పాతదే కావచ్చు, కానీ విజయవాడలో ఈ పేరు చెప్తే ఆల్మోస్ట్ భయపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ప్రాణం తీయడం వాడికి ఒక సరదా. ఎన్ని కేసులు ఉన్నా ఒక్కసారి కూడా జైలుకి వెళ్ళకపోవడం అనేది వాడికి ఉన్న పలుకుబడిని తెలిసేలా చేస్తుంది. ఒక అందమైన అమాయకమైన ఆడపిల్ల వాడికి తారసపడగా ఆ అమ్మాయి జీవితంలో అడుగు పెట్టాలని ట్రై చేస్తే ఏం జరిగింది? అమూల్య అందం, అమాయకత్వం, అల్లరి, వీటిలో ఏదైనా సరే తమకు తెలిసిన వాళ్ళందరికీ ఈ మూడిట్లో ఏ ఒక్కటి గుర్తొచ్చినా ఖచ్చితంగా అమూల్యనే గుర్తు వస్తుంది. చిన్నపిల్లల అల్లరి చేస్తుంది, మంచితనంతో అమాయకంగా కనిపిస్తుంది. తనకి చేతనైనంతలో అందరికీ సహాయం చేస్తూ ఉంటుంది. తన వల్ల ఏ ఒక్కరూ బాధపడ్డా చూడలేదు. అలాంటి అమ్మాయి జీవితంలోకి శ్రీను లాంటి ఒక గూండా బలవంతంగా రావాలని చూస్తే తన జీవితం ఏమవుతుంది? చివరికి శ్రీను మూర్ఖత్వం గెలిచిందా, అమూల్య పట్టుదల గెలిచిందా అనేది ఈ రూపాలావణ్య గారి రౌడీ కిల్లర్ స్టోరీ. అది చీకటి రాత్రి. ఒక అమ్మాయి ఒంటి నిండా గాయాలు, కత్తిపోట్లు, రక్తంతో ఉన్న తన భర్తతో వాళ్ళ వెనక కొందరు రౌడీలు పడుతూ ఉంటే అతనిని తీసుకుని ఫాస్ట్గా పరిగెత్తలేక, వాళ్ళ నుంచి తప్పించుకోలేక ఆయాసపడుతూ భయపడుతూ ఆ చీకట్లో చెట్టు వెనక పొదల వెనక దాక్కుంటూ ఈ రాత్రి గండం గడిస్తే చాలు అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఎవరా అమ్మాయి? తన భర్తకి ఆ గాయాలు ఎలా తగిలాయి? తెలియాలంటే మన వాళ్ళ జీవితంలో కొన్ని రోజులు వెనక్కి వెళ్ళవలసిందే. పెళ్లి మండపం, బాజా భజంత్రీల సౌండ్ ఆ కళ్యాణ మండపం వీధి చివరి వరకు వినిపిస్తున్నాయి. అది ఆ ఊరి ఎమ్మెల్యే కొడుకు పెళ్ళి. పెళ్లి కొడుకు నీరజ్, పెళ్లి కూతురు అలేఖ్య. వీరిద్దరిది love cum arranged marriage. MLA Narasimham తన కొడుకు పెళ్లికి వస్తున్న రాజకీయ నాయకులని, పెద్ద పెద్ద బిజినెస్ మ్యానులని చాలా సంతోషంగా దగ్గరుండి లోపలికి ఆహ్వానించి లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళకి ముందే కేటాయించిన ఫస్ట్ వరుసలో వాళ్ళని కూర్చోబెడుతున్నాడు.
అంత హడావిడిగా ఉంది. పెళ్ళికి ఇంకా 5 నిమిషాలు మాత్రమే టైం ఉంది అనగా కళ్యాణ మండపం బయట వరుసగా ఒకేసారి 5 కార్లు వచ్చి ఆగాయి. అందులోంచి కొంతమంది రౌడీలు, సెక్యూరిటీ గార్డులు దిగారు. వాళ్ళ వెనకే కాస్ట్లీ గాగుల్స్ పెట్టుకుని వైట్ అండ్ వైట్ డ్రెస్లో చాలా గాంభీర్యంగా ఉన్న శ్రీను కూడా దిగుతాడు. అతను నడిచి వస్తుంటే నరసింహం ఎదురు వెళ్ళి అతనికి welcome చెప్పి లోపలికి తీసుకువస్తాడు. అతన్ని చూసేటప్పటికి పదవిలో ఉన్న రాజకీయ నాయకులతో సహా అక్కడున్న వారందరూ లేచి నించుని అతనికి నమస్తే చెప్తారు. శ్రీను నవ్వుతూ కూర్చున్నాక మిగతా అందరూ కూర్చుని మళ్ళీ పెళ్లి చూస్తూ ఉంటారు. కానీ తన దగ్గరికి రావడానికి కానీ అతన్ని పలకరించడానికి కానీ ఎవ్వరికీ ధైర్యం సరిపోదు. ఎందుకంటే అక్కడున్న వాళ్ళందరినీ శాసించేది శ్రీను మాత్రమే. ఆ విషయం ఆ పెళ్లి మండపంలో ఉన్న అందరికీ తెలుసు. పెళ్లి జరుగుతూ ఉంటుంది. శ్రీను ఆ పెళ్లిలో పెళ్లి కూతుర్ని చూస్తూ ఉంటాడు. పెళ్లి జరిగిపోతుంది. అందరూ అక్షంతలు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారు. నరసింహం శ్రీనుకి కూడా అక్షంతలు ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించమంటాడు. నీ కంటికి నేను ఎంత వయసు వాడిలా కనిపిస్తున్నాను? నాకింకా 23 ఏళ్లే. నీ కొడుకు కంటే కూడా చిన్నవాడిని. నేను దీవిస్తే వాళ్ళకి ఆయుక్షీణమంట. ఏంటి దీవించమంటావా అని చిన్న చిరునవ్వుతో అడుగుతాడు శ్రీను. లేదు లేదు, నాకు తెలియదు బాబు, క్షమించండి అంటూ ఇచ్చిన అక్షంతలు కూడా వెనక్కి తీసుకుంటాడు నరసింహం. ఆ పిల్లని 2 రోజులు నా గెస్ట్ హౌస్కి పంపించు అని వాళ్ళకి ఇంకేమీ మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మళ్ళీ గాగుల్స్ పెట్టుకుని అక్కడ నుంచి ఫాస్ట్గా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు శ్రీను. శ్రీను ఏమడిగాడో అర్థం చేసుకోవడానికి అక్కడున్న పెద్ద మనుషులకి, పెళ్లి వారందరికీ ఒక నిమిషం సమయం పట్టింది. అర్థమయ్యాక షాక్ అయి ఏం మాట్లాడాలో కూడా తెలియక అందరూ అలాగే నిల్చుని ఉండిపోతారు. పెళ్లి కూతురు అలేఖ్య షాక్ అవుతూ నీరజ్నే చూస్తుంది. నీరజ్ కూడా షాక్ అవుతూ వాళ్ళ నాన్న నరసింహం వైపు చూస్తాడు. శ్రీనుని ఎదిరిస్తే ఏమవుతుందో నరసింహానికి బాగా తెలుసు. అలా అని ఇంకా పెళ్లి బట్టల్లోనే ఉన్న పెళ్లి కూతుర్ని శ్రీను దగ్గరికి పంపలేడు. అక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు ఏమీ మాట్లాడకుండా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నరసింహ అక్కడే కుర్చీలో కూర్చుని తల పట్టుకుని ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు అలేఖ్య వాళ్ళ నాన్న రాజేష్ గారికి అదంతా చూసి హార్ట్ స్ట్రోక్ వస్తుంది.
అందరూ కంగారు పడుతూ అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. నరసింహం హాస్పిటల్లో ఒక పక్కగా కూర్చుని శ్రీను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకు శ్రీనుతో 3 ఏళ్ల నుంచి పరిచయం ఉంది. అంతకుముందు శ్రీనివాస్ నాన్న మహేందర్ ఆ బిజినెస్లు, ఈ రౌడీయిజం అంతా చూస్తూ ఉండేవాడు. సడన్గా యాక్సిడెంట్లో ఆయన చనిపోయేసరికి ఇప్పుడు పవర్ అంతా ఆటోమేటిక్గా శ్రీను చేతికి వస్తుంది. శ్రీను కన్నా మహేందర్ చాలా మంచివాడు అనే చెప్పుకోవాలి. పేరుకే రౌడీ కానీ చాలా మంచి పనులే చేసేవాడు. శ్రీనుతో ఇప్పటి వరకు తనకున్న పరిచయంతో శ్రీనుకి అమ్మాయిల పిచ్చి ఉంది అనే విషయం తనకి తెలియదు. ఈరోజే మొదటిసారిగా తెలిసింది. ముందే తెలుసుంటే పెళ్ళికి పిలవడానికి కూడా ఆలోచించేవాడే. కానీ ఇప్పుడు జరగవలసిందంతా జరిగిపోయింది. ఇంకా కాసేపట్లో అమ్మాయి కానీ శ్రీను దగ్గరికి వెళ్ళకపోతే పెళ్ళిళ్ళు కాస్త శ్మశానంగా తయారవుతుంది. నీరజ్ నరసింహం దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు? వాడు అడిగాడు కదా అని ఇప్పుడు మనం అలేఖ్యని పంపిస్తామా? తను ఇప్పుడు నా భార్య. ఒకవేళ కాకపోయినా కూడా పంపించే సమస్యే లేదు. ఎంత డబ్బైనా పర్లేదు, ఎక్కువ ఖర్చు పెట్టి రౌడీలను పంపించండి. ఆ శ్రీను ప్రాణం తీసినా పర్వాలేదు, కానీ నేను మాత్రం అలేఖ్యని పంపించడం జరగదు అని కోపంగా అంటాడు నీరజ్. ఒక పక్క వాళ్ళ నాన్నని ఐసీయూలో చూస్తూనే నీరజ్ నరసింహం మాట్లాడుకునే మాటలన్నీ ఏడుస్తూ వింటూ ఉంటుంది అలేఖ్య. రౌడీలను పంపించ అంటావు కానీ విజయవాడలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వాడికి మంచి పలుకుబడి ఉందిరా. వాడిని కానీ తలుచుకుంటే మన ప్రాణాలు పోవడం సెకండ్స్లో పని. ఇంతవరకు వాడు ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళడం చూడలేదు. వాడికి ప్రాణాలు తీయడం అంటే చిన్నపిల్లలకి చాక్లెట్లు తిన్నంత ఇష్టం. కానీ ఈరోజు ఆఖరికి నా కోడలు దగ్గరికి వస్తుంది అని ముందుగా ఊహించలేకపోయాను. అలానే ఇప్పుడు అలేఖ్యని పంపకపోతే మన కుటుంబం మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబంలో కూడా ఎవ్వరూ బ్రతకరు. నువ్వు ఎలాగైనా తనని తప్పించి అక్కడికి తీసుకువెళ్ళు అంటాడు నరసింహన్ నీరజ్తో. నానా, నీకేమైనా పిచ్చా? మాకు ఇంకా ఇప్పుడే పెళ్ళయ్యింది, తనని పంపించమంటారేంటి? అది కూడా నన్ను తీసుకువెళ్ళమంటావు? నా ప్రాణం పోయినా ఆ పని మాత్రం నేను చెయ్యలేను అంటాడు కోపంగా నీరజ్. నువ్వు వెళ్ళకపోతే కాసేపట్లోనే ఆ శ్రీను మనుషులు మనల్ని అందరినీ చంపి అయినా ఆ పిల్లని తీసుకువెళతారా, అర్థం చేసుకో అని ఏడుస్తూ బలవంతం పెడతారు నరసింహం గారు. నీరజ్కి కూడా ఏం చెయ్యాలో తెలియక దీనంగా అలేఖ్య వైపు చూస్తాడు. ఆమెకి ఆ ఒక్క చూపుతోనే తన ప్రాణం పోయినట్లు అనిపిస్తుంది.
మీతో పాటు నేను కూడా వస్తానక్క అంటుంది అలేఖ్య చెల్లి. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనేమీ సినిమాకి వెళ్ళట్లేదు, ఒక రౌడీ అన్యాయానికి బలవడానికి వెళ్తున్నాను. నువ్వేమీ అక్కర్లేదు, అమ్మకి తోడుగా నాన్నగారిని చూసుకుంటూ ఇక్కడే ఉండు అంటుంది అలేఖ్య. లేదక్క, నీకు తోడుగా నేను వస్తాను, ప్లీజ్ కాదనకు అంటూ నీరజ్ వైపు చూస్తుంది. నీరజ్ కూడా ఆమెకి రమ్మన్నట్లుగా సైగ చేస్తాడు. ఇక తప్పదన్నట్లు ముగ్గురు కలిసి శ్రీను దగ్గరికి బయలుదేరతారు. నీరజ్ అలేఖ్యని తన చెల్లెల్ని తీసుకుని శ్రీను గెస్ట్ హౌస్కి వెళ్తాడు. చుట్టూ ప్రహారీ గోడతో ఒక 30 సెంట్లతో ఉంటుంది ఆ గెస్ట్ హౌస్. వీళ్ళ కార్ వెళ్ళగానే సెక్యూరిటీ కార్ నెంబర్ చూసి శ్రీనుకి ఫోన్ చేసి చెప్తాడు. శ్రీను లోపలికి పంపించు అనగానే గేట్ ఓపెన్ చేసి కార్ని లోపలికి పంపిస్తారు. కారు లోపలికి వస్తుండగా ముగ్గురు చుట్టూ అంతా చూస్తూ ఉంటారు. ఆ 30 సెంట్ల జాగాలో 25 సెంట్లు గార్డెన్ మాత్రమే ఉంటుంది. చాలా చెట్లు, మొక్కలు, పూల చెట్లు, అక్కడే వాచ్మెన్కి సైడ్కి ఒక చిన్న ఇల్లు అన్నీ ఉంటాయి. డోర్ దగ్గరికి వెళ్ళగానే నీరజ్ మామూలుగా పైకి చూశాడు. అక్కడ సీసీటీవీ కెమెరా ఉంటుంది. నీరజ్ చూస్తుండగా అలేఖ్య తన చెల్లి కూడా పైకి చూస్తారు. కెమెరా కనిపిస్తుంది. అంటే ఆ శ్రీను మన ముగ్గురిని కెమెరాలో చూస్తున్నాడన్నమాట అని అనుకుంటారు ముగ్గురు మనసులో. పక్కన ఉన్న కాలింగ్ బెల్ నొక్కుతాడు నీరజ్. ఎవరో ఒక పనివాడు వచ్చి తలుపు తీస్తాడు. ముగ్గురు లోపలికి వెళ్తారు. పేరుకి గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఎటు చూసినా వాల్స్కి పెయింటింగ్స్ అన్నీ సెల్ఫ్లోనే చాలా ఎక్కువగా వస్తువులు ఉంటాయి. లోపలే ఉండి ప్రతి వస్తువు చాలా ఖరీదు అయ్యిందని వాటిని చూసిన వెంటనే తెలిసిపోతుంది. అలేఖ్యకి తన చెల్లికి పూర్తిగా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. లోపలికి నడుస్తూ ఉంటారు కానీ వాళ్ళ గుండె చప్పుడు వాళ్ళకి గట్టిగా వినిపిస్తూ ఉంటుంది. నడుచుకుంటూ హాల్లోకి వెళ్తారు. అక్కడ 2-3 నార్మల్ సోఫాలతో పాటు ఒక ఎల్ షేప్ సోఫా కూడా ఉంటుంది. కానీ ఆ రూమ్లో ఎవ్వరూ ఉండరు. ఏ మూల చూసినా సీసీటీవీ కెమెరాలు మాత్రం ఆన్లో ఉన్నాయని తెలియడానికి రెడ్ లైట్తో బ్లింక్ అవుతూ ఉంటాయి. పైన మేడ మీద నుంచి మెట్ల మీద ఎవరో నడుస్తూ వస్తున్నట్లు షూ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అంతే, ఆ సౌండ్కి అలేఖ్య గుండెలు జారిపోతుంటాయి. నా జీవితం ఇంతేనా? దీనికన్నా చావడం మంచిదేమో. కానీ నాకు ఆ హక్కు కూడా లేకుండా చేశాడు ఈ నీచుడు. ఇప్పుడు నేను చనిపోయినా కూడా నా ఫ్యామిలీని పెట్టడేమో అని భయపడుతూ గట్టిగా కళ్ళు మూసుకొని తన చేతులు నలుపుకుంటూ ఉంటుంది ఆమె. అప్పటికే తన చేతులు చెమటతో తడిసి శరీరం అంతా చల్లగా అయిపోతుంది. ఏంటి, నేను ఆ ఒక్క పిల్లనే రమ్మంటే ఇంతమంది వచ్చారు అని అడుగుతూ కిందకి దిగుతాడు శ్రీను.
కనీసం ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియకుండా నిల్చుండిపోతాడు నీరజ్. కట్టుకున్న పెళ్ళాన్ని పెళ్లి చేసుకుని అదే రోజు వేరే వాడి దగ్గరికి తీసుకురావడానికి చాలా నీచంగా ఉండాలి. నేను చేతకాని వాడిలాగా ఇప్పుడు అదే చేస్తున్నాను అని మనసులోనే అనుకుంటూ తిట్టుకుంటూ తనని దిగబెట్టడానికి వచ్చాను అంటాడు నీరజ్. నువ్వు సరే, మరి ఆ పెళ్ళెందుకు వచ్చింది అని అడుగుతాడు శ్రీను. తనకి తోడుగా ఉంటుందని నేనే తీసుకువచ్చాను అంటాడు మళ్ళీ నీరజ్. శ్రీను గట్టిగా నవ్వి, ఏంటి తోడుగా ఉంటుందని తీసుకొచ్చావా? అయితే ఇద్దరిని ఇక్కడే ఉండని, ఒకరికొకరు తోడుగా ఉంటారు, నువ్వు ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళిపో అంటాడు వెటకారంగా. అంతే, అలేఖ్యతో పాటు అలేఖ్య చెల్లికి కూడా ఒక్కసారిగా తల తిరిగిపోతుంది. అలేఖ్య వెంటనే నీరజ్ని చూసి తనని తీసుకువెళ్ళిపో అన్నట్లు సైగ చేస్తుంది. వాళ్ళ వైపు నిస్సహాయంగా చూస్తూ రా వెళదాం అంటాడు అలేఖ్య చెల్లితో. అక్క చేయి పట్టుకుని నేను రాను అంటూ అడ్డంగా తల ఊపుతుంది అలేఖ్య చెల్లి. ఏంటి మీ మూగ సైగలు, ఇప్పుడేంటి మీ ప్రాబ్లం అని కోపంగా గట్టిగా అడుగుతాడు శ్రీను. నువ్వే మా ప్రాబ్లం అని గట్టిగా అరిచి చెప్పాలని అలేఖ్యకి తన చెల్లికి అనిపిస్తుంది. కానీ ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోతారు. అప్పటికే నీరజ్కి సగం చచ్చిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా అక్కడే ఉంటే ఏమైపోతుందో అని కళ్ళు మూసుకుని అలేఖ్య చెల్లెలి చెయ్యి పట్టుకుని తనతో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి వెంటనే శ్రీను ఆగు అంటూ అరుస్తాడు. ఆ వాయిస్లోనే చాలా గాంభీర్యం ఉంటుంది. ఎవరైనా సరే ఆ వాయిస్ వింటే భయపడవలసిందే. ఇద్దరు ఒక్కసారిగా 4 అడుగులు వేసి ఆగిపోతారు. ఏంటి ఆ పిల్లని తీసుకువెళ్ళిపోతున్నావు అంటూ సీరియస్గా అడుగుతాడు శ్రీను. తనకేమీ తెలీదు, చిన్నపిల్ల, తనని వదిలిపెట్టే అంటూ అలేఖ్య అక్కడ ఏడుస్తూ దండం పెట్టి శ్రీనుకు చెప్తూ ఉంటుంది. మెల్లిగా నీరజ్, అలేఖ్య చెల్లెలు కూడా వెనక్కి తిరుగుతారు. నేను పంపమన్నది ఆ పిల్లని, నువ్వు ఆ పిల్లనే తీసుకువెళ్ళిపోతావేంటి అని అడుగుతాడు శ్రీను. అంతే, ఒక్కసారిగా అందరి గుండెల్లో బాంబు పేలినట్లు అనిపిస్తుంది. ఒక్క నిమిషం అందరూ షాక్లో ఉండిపోతారు. ఏంటి అందరూ అలా కరెంటు షాక్ కొట్టిన కాకుల్లా కదలకుండా నిల్చున్నారు? నాకేం పెళ్లి కూతురు అవసరం లేదు, ఆ పిల్లని ఇక్కడ ఉంచి నీ పెళ్ళాన్ని పట్టుకుపో అంటాడు శ్రీను. అప్పుడు అర్థమవుతుంది శ్రీను అడిగింది అలేఖ్యని కాదు అలేఖ్య చెల్లెల్ని అని. వెంటనే అలేఖ్య, లేదు తను చిన్నపిల్ల, ప్లీజ్ తనను వదిలేయ్ అంటూ వెళ్ళి శ్రీను కాళ్ళ మీద పడుతుంది. అలేఖ్య చెల్లెలు కూడా అక్క అంటూ ఏడుస్తూ అలేఖ్య దగ్గరికి పరిగెడుతుంది. ఏంటి ఈ డ్రామాలు? మీకు ఇంకో 2 నిమిషాలు టైం ఇస్తున్నాను, మర్యాదగా ఆ పిల్లని ఇక్కడే వదిలేసి మీరంతా వెళ్ళిపోండి, లేదు అంటే మీ ఫ్యామిలీలో ఎవ్వరూ మిగలరు అని కోపంగా అంటూ బయటకు వెళ్ళిపోతాడు శ్రీను. నీరజ్ వచ్చి అలేఖ్యని పైకి లేపి, నన్ను క్షమించు అలేఖ్య, నేనేమీ చేయలేకపోతున్నాను. మనకి ఎక్కువ టైం లేదు. వాడిచ్చిన టైంలోపే మనం వెళ్ళిపోవాలి, లేదంటే మన ఫ్యామిలీ అందరినీ చంపేస్తాడు వాడు అంటూ అలేఖ్య చెల్లి వైపు చూసి I'm very sorry రా అంటూ అలేఖ్యని తీసుకుని వెనక్కి తిరిగి చూడకుండా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు నీరజ్. అలేఖ్య మాత్రం వెనక్కి తిరిగి తన చెల్లెల్ని చూస్తూ గట్టిగా ఏడుస్తూ నీరజ్తో వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రూమ్ అంతటికీ అలేఖ్య చెల్లెలు ఒక్కతే ఏడుస్తూ ఉంటుంది. నీరజ్ అలేఖ్య మళ్ళీ వాళ్ళ కారులో వెళ్ళిపోయాక శ్రీను బయటికి వెళ్ళి వాచ్మెన్ వాళ్ళ భార్యని పిలుస్తాడు. ఆవిడికి లోపల ఒక అమ్మాయి ఉంది, తనని తీసుకువెళ్ళి బెడ్రూమ్లో ఉంచు, ఫ్రెష్ అవ్వమని చెప్పు, తన కోసం కబోర్డ్లో బట్టలు ఉంటాయి మార్చుకోమని చెప్పు అని చెప్పి కారులో బయటికి వెళ్ళిపోతాడు. వాచ్మెన్ భార్య లక్ష్మి లోపలికి వెళ్ళి అలేఖ్య చెల్లిని పైకి లేపి మెల్లిగా నడిపించుకుంటూ మేడ మీదకి తీసుకువెళుతుంది. ఒక బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి, ఏడవకమ్మా, చిన్నబాబు చాలా మంచివారు, ఇప్పటి వరకు ఏ అమ్మాయిని ఇలా తీసుకురావడం నేను చూడలేదు, నిన్ను కూడా తీసుకువచ్చారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, నువ్వు కంగారు పడకు, నిన్న ఆయన వచ్చేసరికి రెడీగా ఉండమన్నారు, లోపల బట్టలున్నాయంట, మీరు ఫ్రెష్ అయిన తర్వాత బట్టలు వేసుకోమన్నారు, నేను కిందనే ఉంటాను, ఏ అవసరమైనా లక్ష్మి అని పిలవండి అమ్మా, వెంటనే వచ్చేస్తాను, ఎక్కువగా ఏడవకండి అమ్మా, చిన్నబాబు వచ్చే లోపల రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోతూ ఏదో గుర్తు వచ్చి వెనక్కి తిరిగి ఆమె వైపు చూస్తూ, అమ్మా అడగడం మర్చిపోయాను, మీ పేరేంటమ్మా అని అడుగుతుంది లక్ష్మి. అమూల్య, అమూల్య నా పేరు అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది అమూల్య. లక్ష్మి కూడా తనని అలా చూసి చాలా బాధపడుతూనే అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళిపోయాక బెడ్ మీద నుంచి కిందకి దిగి కింద కూర్చుని బెడ్కి చేరపడుతుంది. తన రెండు కాళ్ళ మధ్య తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏడుస్తూ ఉంటుంది అమూల్య. అలా కాసేపు ఏడ్చేసరికి తలంతా తిమ్మిరి పట్టినట్లయ్యి తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇంకా ఏడ్చే ఓపిక లేక అలా నేల మీదనే పడుకునేసరికి తను ఇప్పటి వరకు గడిపిన జీవితమంతా ఒక్కసారిగా తన కళ్ళ ముందు కనిపిస్తుంది. అప్పుడే తెల్లవారుతూ ఉంది. సూర్యుడి లేత కిరణాలు మొహం మీద వద్దంటున్నా పడుతుంటే దుప్పటిని పై వరకు లాక్కుంటూ చిన్నపిల్లలా ముడుచుకుంటూ పడుకుంది అమూల్య. అమ్మో లేమ్మా, టైం అయిపోతుంది, మళ్ళీ కాలేజీకి లేట్ అవుతుంది అని నా మీద పడి ఏడుస్తావు. ఆల్రెడీ నీకోసం పెసరట్టు ఉప్మా లంచ్కి బాక్స్లోకి నీకు ఇష్టమైన ఆకాకరకాయలు ఫ్రై చేసి పెట్టాను. అక్క ఎప్పుడో లేచిపోయి రెడీ అవుతుంది, లాస్ట్లో మళ్ళీ అక్క వదిలేసి వెళ్ళిపోయింది అని ఏడిస్తే మాత్రం నా వల్ల కాదు అని దుప్పటి మొత్తం లాగేసి వెళ్ళిపోతారు అమూల్య అమ్మ అపర్ణ.
అబ్బా అమ్మా, ఇంకా చాలా టైం ఉంది, ఎందుకు అప్పుడే లేపేస్తావు అంటూ బద్ధకంగా లేచి ఒళ్ళు విరుచుకుంటూ కిందకి దిగుతుంది అమ్ము అలియాస్ అమూల్య. అవునా, ఒకసారి టైం చూడు. అప్పుడు కూడా అదే మాట చెప్పి మళ్ళీ పడుకో, మరి లేపను అంటుంది అపర్ణ కిచెన్ నుండే గట్టిగా అరుస్తూ. టైం చూసి అమ్మో అప్పుడే 7:30 అయిపోయిందా, అర్జెంటుగా రెడీ అవ్వాలి అంటూ ఫాస్ట్గా బాత్రూమ్కి పరుగు పెడుతుంది అమ్ము. రెడీ అవుతున్న అలేఖ్య కిచెన్లో ఉన్న అపర్ణ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. కాసేపట్లోనే అలేఖ్య, అమూల్య వాళ్ళ నాన్న రాజేష్ గారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అమ్మ ఇంకా చాలొద్దు అంటూ ఉంటుంది అమ్ము. అదేంటే నీకిష్టమనే కదా పెసరట్టు ఉప్మా చేశాను, మీ అక్క చూడు ఎంత బాగా తింటుందో, ఎప్పుడు చూడు చాలు చాలు అంటూ కొంచెం కొంచెం తింటావు, ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతావో అని ఎప్పుడూ నాకు నీ వల్ల టెన్షన్ అంటుంది అపర్ణ. అయ్యో అప్పు, అలా ఏం లేదు, నేను చాలా స్ట్రాంగ్గానే ఉంటాను తెలుసా అంటూ తన బ్యాగ్ తీసుకుని బయటకు పరుగు పెడుతుంది అమూల్య. చెప్తే వినాలి కదా, అస్సలు వినదు అని గొనుక్కుంటూ సరే ఇద్దరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని గట్టిగా అరుస్తుంది ఇంట్లో నుండే అపర్ణ. వాళ్ళు జాగ్రత్తగానే వెళ్తారు కానీ ముందు నాకు చట్నీ వేయి అంటారు రాజేష్. అలేఖ్య చదువు ఈ సంవత్సరంతో అయిపోతుంది కదా, పెళ్లి చేసేద్దామండి అంటుంది అపర్ణ. పిల్లలిద్దరూ బాగా చదువుతున్నారు, మంచి జాబ్ చేయాలి అనుకుంటున్నారు, అప్పుడే ఏం తొందర, క్యాంపస్లో జాబ్ రాకపోతే అప్పుడు చూద్దాంలే అప్పు అని తినేసి బాయ్ చెప్పి అతను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఏంటో నా మాటకి విలువే లేదు అని అన్నీ సర్దుకుని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతుంది Appu alias Aparna. Alekhya BTech final year, Amulya third year. ఇద్దరు ఒకే కాలేజీలో చదువుతూ ఉంటారు. అలేఖ్య అప్పటికే తన క్లాస్మేట్ నీరజ్ని ప్రేమిస్తూ ఉంటుంది. కానీ అతను ఆ ఏరియా ఎమ్మెల్యే కొడుకు అని చెప్పడానికి భయపడుతూ ఉంటుంది ఆమె. అలేఖ్య లవ్ మ్యాటర్ తన చెల్లి అమూల్యకి మాత్రమే తెలుసు, ఇంకా ఎవరికీ తెలీదు. స్కూటీ మీద వెళ్తూ, అక్క ఈ రోజైనా నీ లవ్ మ్యాటర్ ఆ నీరజ్కి చెప్తావా లేదా? ఇలాగే ఇంకో 2 నెలలు ఆగు, కాలేజ్ కూడా అయిపోతుంది, అమ్మ వాళ్ళు నీకు పెళ్లి చేసేస్తారు, నీ తిక్క అప్పుడు బాగా కుదురుతుంది, నా మాట విను, ఈరోజు చెప్పేశాయి అంటుంది అమ్మో. నేనా? అమ్మో నాకు భయమే, వద్దు అంటుంది అలేఖ్య.
సరే నీ ఇష్టం, టైం అయిపోతుంది, ఫాస్ట్గా డ్రైవ్ చేయి అంటూనే తనే నీరజ్కి అలేఖ్య ప్రేమ విషయం చెప్పాలని డిసైడ్ అయిపోతుంది అమూల్య. కాలేజీకి వెళ్ళిన వెంటనే అలేఖ్య ఎప్పట్లాగానే తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. అలేఖ్య వెళ్ళాక అమూల్య క్యాంపస్లో నీరజ్ కోసం వెతికి తనని కలుస్తుంది. తనతో మాట్లాడిన 5 నిమిషాల్లోనే అతను కూడా నెమ్మదస్తుడు, వాళ్ళ అక్కకి సరైన జోడీ అని డిసైడ్ అయ్యాక, మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నారా అని సడన్గా అడిగేసింది అలేఖ్య. అలా ఫేస్ పైనే అడిగేసరికి నీరజ్కి కూడా కొంచెం కంగారు పడుతూ లేదు అంటాడు. నీరజ్ తనకి సీనియర్ అయినప్పటికీ ఆ కంగారు చూసి నవ్వుకుంటూ ఉంటుంది అమూల్య. మాటల్లోనే తన అక్క నీరజ్ని ఎంత ప్రేమిస్తుందో మొత్తం స్టోరీ అంతా చెప్తుంది. ఇదండి స్టోరీ, మొత్తానికి చెప్పేశా. ఎలాగోలాగా మా అక్క మాత్రం 2 సంవత్సరాల నుంచి మిమ్మల్ని సిన్సియర్గా లవ్ చేస్తుంది. కానీ చెప్పడానికి మాత్రం భయపడుతుంది. అడిగితే మీరేమో ఎమ్మెల్యే కొడుకటగా, చెప్పాక నో చెప్పినా తట్టుకోలేను. అలా అని వాళ్ళ నాన్నగారు మన ఫ్యామిలీని ఏమైనా చేసినా తట్టుకోలేను అంటూ భయపడి ఆలోచిస్తూ ఇంతవరకు తెచ్చింది. ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే దాని ప్రేమ గాలిలో కలిసిపోవలసిందే అని నేనే ఒక అడుగు ముందుకేసి మీ దగ్గరికి వచ్చి ఇదంతా చెప్తున్నాను. మీకు ఇష్టమా కాదా అనేది ముందు నాతో చెప్పండి, ఎందుకంటే మీరు నో చెప్తే మా అక్క తట్టుకోలేదు అని. అప్పటి వరకు గలగల మాట్లాడేసిన అమూల్య డల్గా అయిపోతుంది. నేను కూడా మీ అక్కను ప్రేమిస్తున్నాను, కానీ నాకు కూడా సేమ్ ప్రాబ్లం, చెప్తే ఎక్కడ నో చెప్తుందో అని నేను కూడా చెప్పలేదు. నువ్వు కూడా నాకు తెలుసు అమ్ము అంటూనే సిగ్గుపడుతూ కాలి బొటనవేలు నేలకు రాస్తూ ఉంటాడు నీరజ్. అది చూసి ఓరి దేవుడా, అమ్మాయిలే అనుకున్నాను, అబ్బాయిలు కూడా సిగ్గుపడతారన్నమాట అంటూ గట్టిగా నవ్వేస్తుంది అమ్ము. అయితే మా అక్క లవ్ సక్సెస్ అన్నమాట. బావగారు ఒక పని చేయండి, మా అక్క అయితే ఎలాగో చెప్పదు, కొంచెం మీరే ధైర్యం తెచ్చుకుని మా అక్కకు చెప్పేయచ్చు కదా అని అడుగుతుంది అమ్ము. చెప్పొచ్చు, కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది అర్థం కావట్లేదు అంటాడు నీరజ్. అదంతా నేను చూసుకుంటానులేండి అంటూ అక్కడి నుంచి తుర్రమ్మని పారిపోతుంది అమ్ము. నెక్స్ట్ రోజు వాళ్ళ అక్కకి ఏమీ చెప్పకుండా కాలేజీకి కాకుండా ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకువెళ్ళి కూర్చోపెడుతుంది అమ్ము అలేఖ్యని. కాలేజీ టైంలో ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావే అని కొంచెం కోపంగానే అడుగుతుంది అలేఖ్య. చెప్తాలే కానీ నేను ఇప్పుడే వస్తాను, నువ్వెక్కడికి వెళ్ళకు, 5 నిమిషాలు వచ్చేస్తాను, చిన్న పని అంటూ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయింది అమూల్య. అదేంటి నన్ను తీసుకువచ్చి ఇక్కడ కూర్చోపెట్టి అది అలా వదిలేసి వెళ్ళిపోతుంది అని ఆలోచిస్తూ అలేఖ్య అక్కడే కూర్చుంటుంది. తన వెనక టేబుల్ దగ్గర నుండి లేచి వచ్చి అలేఖ్య ఎదురుగా కూర్చుంటాడు నీరజ్. నీరజ్ని అక్కడ అలా చూసి అది కూడా తన ముందే వచ్చి కూర్చోవడంతో షాక్ అవుతుంది అలేఖ్య.
10 నిమిషాల తర్వాత అమూల్య వచ్చేసరికి ఇద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఐస్ క్రీమ్ ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. ఆహా, ప్రేమ పక్షులు ఎంత బాగున్నాయో అంటూ వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటుంది అమ్ము. అలేఖ్య సిగ్గుపడుతూ అబ్బా ఆపవే అంటుంది. అసలు నేను ఇంకా స్టార్ట్ చేయనే లేదు, అప్పుడే ఆపమంటావేంటే అంటూ వాళ్ళ ఐస్ క్రీమ్ తీసుకుని తినేస్తూ ఉంటుంది అమ్ము. ఓసిని, ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చినట్లు మా ఐస్ క్రీమ్ తింటావేంటే, ఇంకోటి తెచ్చుకో అంటుంది అలేఖ్య. మీరే తెచ్చుకోండి, నాకు ఇది చాలు, నేను కాలేజీకి వెళ్తున్నాను, అక్క సాయంత్రం ఫోన్ చేస్తాను, కాలేజీకి వచ్చి పికప్ చేసుకో అంటూ ఇద్దరికీ బాయ్ చెప్పేసి వాళ్ళకి వేరే మాట్లాడడానికి లేకుండా ఫాస్ట్గా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్ము. అలేఖ్య లవ్ని అయితే ఈజీగా కలిపేసింది అల్లరి చేసే అమూల్య. మరి తన పరిస్థితి ఏంటి? శ్రీను చేతుల్లో పడిన తన జీవితం ఏమవుతుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.